Hello everyone, welcome back to my new vlog. And friends, అందరు ఎలా ఉన్నారు? అండ్ ఇంకా మేము కూడా బాగున్నామండి. అండ్ ఇంకా ఇవాళ వీడియో అయితే ఆల్రెడీ తెలిసిపోయే ఉంటుంది కదా. అండ్ ఇంకా వీడియోకి ఒక లైక్ చేయండి. అండ్ కొత్తగా చూసినట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ ఈ మధ్య అయితే వీడియోస్కి అస్సలు వ్యూస్ లేవు. ప్లీజ్ అండి, మీ అందరి సపోర్ట్తోనే కదా నేను మరింత కొంచెం ఎనర్జెటిక్గా వీడియో చేయాలంటే మీ సపోర్ట్ కావాలి. అండ్ ఇంకా చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్న వీడియో, అక్క ఇల్లు పని ఎంతవరకు వచ్చిందని చెప్పేసి చాలామంది కామెంట్ చేస్తున్నారు. ఈ వీడియో కోసం వెయిటింగ్. ఇదిగోండి ఇల్లు పని అయితే మొత్తం ఈ వీడియోలో చూసేసేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఇక్కడ వచ్చేసి మధ్యలో రోడ్డు డివైడర్ నుంచి వీడియో తీస్తున్నాను. సో ఇది వచ్చేసి ఇంకా మొత్తానికైతే వర్క్ అంతా ఆల్మోస్ట్ అంటే ఏమంటారు, సిమెంట్ పని అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. అండ్ ఇంకా ఇక్కడ చూడండి, కలర్ కూడా స్టార్ట్ అయింది. కలర్ కాదు ఇది, స్ట్రక్చర్ అంటారా, నాకు కూడా తెలియదు, నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. ఏమో స్ట్రక్చర్స్ అయితే ఇవన్నీ వేస్తూ ఉన్నారు. ఫస్ట్ డే అన్నమాట ఇదైతే. మీకైతే ఇందులో 2 రోజుల వీడియో లాగా కనిపిస్తుంది, ఒక రోజు తీసిన వీడియో కాదు ఇది. ఫస్ట్ డే స్టార్ట్ చేసిన రోజు స్ట్రక్చర్ వీడియో అన్నమాట. ఏముంది స్ట్రక్చర్ అంటే ఎలా ఉంటుంది, ఎలా వేస్తారని చూద్దామని చెప్పేసి ఇంకా నేనైతే ఇంటి దగ్గరికి వెళ్ళాను. ధీరజ్ బాబు ఉన్నాడు కదా లక్కీ దగ్గర అని చెప్పేసి. సో ఇదన్నమాట. బట్ ఇవైతే చాలా కాస్ట్లీ అంటండి, ఒక్కొక్క బ్యాగు 700 అలా ఉందంట. ఇవంతా వచ్చి అందులో కూడా క్వాలిటీని బట్టి ఇక మేమైతే ఇది ఒక బ్యాగ్ వచ్చేసి 700 అలా తీసుకున్నాము. ఒక్క బ్యాగు ఆ బకెట్లో హాఫ్ వస్తుంది అన్నమాట, ఇంకంతే. అందులో వాటర్ ఏ మాత్రం కొంచెం ఏదో ఒక హాఫ్ జగ్గు కూడా యాడ్ చేస్తారో లేదో తెలియదు, కానీ మొత్తం ప్యూర్ స్ట్రక్చర్ ఇదంతా. మళ్ళీ నాలుగు వైపులా కూడా ఇదే స్ట్రక్చర్ వేయాలి. సో మొత్తానికైతే ఈ వర్క్ అయితే ఒకటి స్టార్ట్ అయింది. ఇది ఫస్ట్ డే. సో బట్ ఇంకా ఎంత పడుతుందో తెలియదు. ఒకే రోజు అయితే జస్ట్ ఎంత 15 బ్యాగులు ఓడిచినాయి. సో దాని ప్రకారం లెక్క చేసుకోండి. ఇల్లు అంటే ఖర్చుతో కూడిన పని అండి, మామూలు కాదు. అండ్ ఇంకా ఈ వీడియోలో మీ అందరితో ఒక చాలా విషయాలు షేర్ చేసుకోవాలి. ఇల్లు అంటే మాటలు కాదండి. అంటారు కదా, ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అని చెప్పేసి డైలాగ్ అంటారు కదా. ఇల్లు కట్టిన అంటే ఇల్లుకు పెట్టిన డబ్బులు అండ్ ఇంకా పెళ్ళికి పెట్టిన డబ్బులు రెండూ రిటర్న్ రావని చెప్పేసి అంటారు కదా, అదైతే వాస్తవం అండి. ఇది వచ్చేసి ఇంకా మా డ్రీమ్ హౌస్ కాకపోయినా అసలు యాక్చువల్గా మా ప్లానింగ్లో ఈ కమర్షియల్ హౌస్ కడదామని మా ప్లానింగ్లో లేదు. ఇండిపెండెంట్ హౌస్ సింపుల్గా కడదామనే ప్లానింగ్ ఉండే. బట్ ఇదంతా అనుకోకుండా చేసిందన్నమాట. ఏంటంటే ఇంకా వేరే దగ్గర ఇల్లు కట్టుకుంటే మనకి ఇట్లా ఉండదు కదా, ఇదైతే కమర్షియల్ మెయిన్ ప్లాట్ ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా ఇలా ప్లానింగ్ అన్నమాట. సో మొత్తానికైతే ఏదోలాగా మా జీవితంలో ఇది ఒక అచీవ్మెంట్ అనేది చెప్పవచ్చు. ప్రతి మిడిల్ క్లాస్ వాళ్ళకి సొంత ఇల్లు అనేది ఒక కళ కదండి. సో ఆ కళ కోసం ఎంతమంది వెయిట్ చేస్తూ ఉంటారు. ఇది వచ్చేసి పైనుంచి వ్యూ చూడండి, పక్కన విలేజ్. ఇప్పుడిప్పటికైతే ఇంకా పక్కన ఇల్లు కూడా చాలా స్టార్ట్ అవుతున్నాయి. సో మొత్తానికైతే ఇక్కడ వచ్చేసి ఇంకా సెకండ్ సైడ్ అస్తర్ కట్ అంటారు కదా, సెకండ్ స్టెప్ అస్తర్ కట్ అయితే పని నడుస్తూ ఉంది. ఇంకొక పక్కన ప్లంబర్ పని కొంచెం మార్కింగ్ అవన్నీ చేసి కొంచెం స్టార్ట్ అయింది. ఇంకా పైనుంచి కొంచెం కొంచెం ప్లానింగ్ అప్పుడప్పుడుగా, అంటే నేను ఈ మధ్య ఇల్లు గురించి అప్డేట్ ఇయ్య కూడా చాలా రోజులైందనమాట.
బట్ అడుగుతున్నారని అది కూడా నాకు ఎందుకో చూపించడం పెద్దగా ఇష్టం ఉండదు. ఎందుకంటే ఒక్కొక్కరైతే ఇల్లు స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు డే బై డే అప్డేట్ చేస్తూ ఉంటారు. బట్ ఎందుకు మనకు అందరి గురించి ఎందుకు మన పైన పడి ఏడుస్తూ ఉంటారని చెప్పేసి నాకు ఒక అలా ఇన్నర్ ఫీలింగ్ అన్నమాట. నాకే కాదు చాలామందికి ఉంటుంది, ఎందుకు అందరి కళ్ళలో అబ్బా అబ్బా అన్నట్టు ఉంటుంది కదా. మనం ఎంత వీడియో చేయకపోయినా కానీ చూసే వాళ్ళకి ఏముందండి, అదే పని ఉంటుంది, మనం ఏం చేస్తున్నాము అన్నట్టే ఉంటుంది. ఇంకెంతమంది ఉండరు చెప్పండి, కళ్ళు అందరి మన పైనే ఉంటాయి. సో ఇల్లు కట్టకముందేమో ఎప్పుడు ఇల్లు కడతారు, అందరు ఇల్లు కట్టుకున్నారు అని చెప్పేసి అన్నారు. అంటే ఒక బ్యాచ్ ఉంటుంది, ఒక ఊరు నుంచి, అంటే మనం ఊరు కానీ ఊరు దాటొచ్చినాం కదా, ఒక బ్యాచ్ ఉంటుంది, సీనియర్స్ జూనియర్స్ లాగా. మనకంటే ముందు వచ్చిన వాళ్ళు అంటే మన తర్వాత వచ్చిన వాళ్ళు అందరూ ఇల్లు కట్టుకున్నారు. వాస్తవంగా చెప్పాలంటే మేమే లాస్ట్ అందులో. అంటారు ఏ ఫంక్షన్కి వెళ్ళినా కానీ అందరి ఇల్లులు అయిపోయినాయి, మరి మీ ఇల్లు ఎప్పుడో స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి ఒకప్పుడు అలా చెప్తుండే. బట్ ఇప్పుడు ఏంటంటే ఒక ఫంక్షన్కి వెళ్ళాం అనుకోండి, ఇంకా గృహప్రవేశం ఎప్పుడు, ఇంటి పని ఎంతవరకు వచ్చిందని చెప్పేసి అడుగుతున్నారు. బట్ అది ఒక్కొక్కరికి ఒక్కో రకమైన క్యూరియస్ అయితేనే ఉంటుంది. సో ఫైనల్గా అయితే ఇది ఇంటి పని అయితే మీరు చూస్తున్నారు కదా. సో మొత్తానికి పైనుంచి ఒక్కొక్క అంటే పాపం మా వారికి కూడా ఫుల్గా ఇబ్బంది అవుతుంది వాటర్ పట్టడం. సో తనకి ఇబ్బంది అయితే కొంచెం అక్కడ ఒక రోజు ఇక్కడ ఒక రోజు ఇక్కడ అలా వర్క్ చేస్తూ ఉన్నారన్నమాట. బట్ ఫైనల్గా అయితే వచ్చేసింది ఈ సిమెంట్ పని కూడా. సెకండ్ కోటింగ్ అయిపోతే ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినట్టు. దాని తర్వాత ఇదిగోండి ఇక్కడ ఈ రోజు అయితే సెల్ఫ్లో కోసం అయితే మార్కింగ్ వేస్తూ ఉన్నాము అన్నమాట. పెంట్ హౌస్ ఇది వచ్చేసి పెంట్ హౌస్. ఇంకా అందులో ఫస్ట్ పెంట్ హౌస్ అయిపోయిన తర్వాత ఇంకా మనం ఉందాం అనుకునే ఇంట్లో దాని తర్వాత చేద్దాం. ఎందుకంటే మనకు కూడా కొంచెం ఐడియా ఉంటుంది ఎక్కడెక్కడ ఎలా ఇక్కడ ఎక్కడ కొంచెం మార్పులు చేర్పులు చేసుకోవచ్చు కదా. ఫస్ట్ అయితే ఇందులో చేయండి అని చెప్పేసి ఫస్ట్ డే అయితే ఇదిగో ఇక్కడ సెల్ఫ్లు మార్కింగ్ ఇస్తున్నాము. ఇక్కడ కనిపిస్తున్న అన్నయ్య వచ్చేసి నిజామాబాద్లో ఉంటారు. ఒకరోజు వాళ్ళ ఇంటికి వెళ్ళాము మేము, చూసారా నిజామాబాద్లో డిన్నర్కి వెళ్ళాం కదా, ఆ అన్నయ్య అన్నమాట. సడన్గా ఆ రోజు వచ్చి చాలా రోజుల తర్వాత ఇంకా 2 బెడ్రూమ్లు మార్కింగ్ అయిపోయినాయి, టీవీ యూనిట్ కూడా మార్కింగ్ అయిపోయింది. ఇక్కడ చూపిస్తాను చూడండి, మీకు టీవీ యూనిట్ మార్కింగ్ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి కిచెన్లో మార్కింగ్ ఇస్తున్నారు ఇప్పుడు. కిచెన్లో ఇదంతా కూడా ఓపెన్ కిచెనే అన్నమాట ప్లానింగ్. పైన అయితే పెంట్ హౌస్, 2 బెడ్రూమ్లు, హాలు, కిచెన్. బట్ మేము ఉండడానికి ఉండే ఇల్లు కంటే పెంట్ హౌస్ చాలా బాగా అనిపించింది. ఇగో టీవీ యూనిట్ అయితే మార్కింగ్ ఇలా ఇచ్చామన్నమాట. మాకేంటంటే ఇది పిల్లలు కొంచెం మిడిల్లో వచ్చింది, ఇంకా దాన్ని కలుపుకొని ఇంకా ఎలా వస్తాయో ఫైనల్గా చూడాలి. ఇప్పుడైతే మార్కింగ్ అయితే ఇలా ఇచ్చేసాము. బట్ ఎంత టైం పడుతుందండి అంటే మనకు కూడా అంత పెద్దగా ఎక్స్పీరియన్స్ ఏం లేదు కదా, అవన్నీ చూసుకుంటూ ప్లాన్ బై ప్లాన్ చూసుకుంటూ అలా చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ప్లంబర్ వర్క్ కూడా నడుస్తుంది పెంట్ హౌస్లోనే. ఇదంతా కూడా ఇంకా వాళ్ళు అంతా డ్రా చేసుకుందంతా కూడా చేసుకున్న తర్వాత దాని తర్వాత ప్లంబర్ ఫిట్టింగ్ అంతా నడుస్తూ ఉంటుంది. పైన వచ్చేసి ఇది ఒక బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్కి ఒక బాత్రూమ్ అటాచ్ ఉంది. అండ్ ఇంకా ఓపెన్ అంటే ఇంకో బెడ్రూమ్కి అయితే బాత్రూమ్ రాలేదు, అదైతే బయట సైడ్ వచ్చింది, లిఫ్ట్ దగ్గర వచ్చింది అనమాట.
సో మొత్తానికి ఇలా వర్క్ అయితే కొంచెం నడుస్తూ ఉంది. చెప్పాను కదా, సో నాకు కూడా నేను కూడా ఏం రెగ్యులర్గా వెళ్ళట్లేదులేండి, లక్కీ దగ్గర ఎవ్వరు లేరు కాబట్టి ఇంకా అంతా వర్క్ అయితే ప్రతిదీ కూడా ఇంకా వర్క్ అంతా మా వారి దగ్గరుండి ఆయననే చూసుకుంటుంది. రెస్పాన్సిబిలిటీస్ అన్నీ మా వారియే. సో చూసారు కదండి. సో మొత్తానికైతే మీరు అడుగుతున్న ఇల్లు గురించి అప్డేట్ అయితే ఇది. అండ్ ఇంకా మేముండే ఇల్లు ప్లానింగ్ కూడా ఇంతకుముందు చూపించాను. నెక్స్ట్ అయితే ఇంకోసారి వర్క్ అంతా అందులో అంటే కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను. కంప్లీట్ ఇప్పుడే అవ్వదు, ఇంకా టైం పడుతుంది. గృహప్రవేశం ఎప్పుడు అని అడుగుతున్నారు కదా, మేబీ చూద్దాం ఎప్పుడంటే సమ్మర్ వరకు. ఇప్పుడు అంత ఎర్లీగా ఏం లేదు, ఇంకా టైల్స్ ఇంకా చాలా పని ఉంది. సో ఇంట్లో ఇంకా ఇప్పుడిప్పుడే వర్క్ స్టార్ట్ అవుతుంది కదా, ప్లంబర్ వర్క్, ఇంకా కరెంట్ ఫిట్టింగ్ అవన్నీ ఇంకో చాలా, ఇంకా పిఓపి ఇవన్నీ కావాలి కదండి. దానికోసం ఇంకా చాలా టైం పడుతుంది. బట్ ఇప్పుడే కాదు, ఇంకొక 5-6 మంత్స్ అయితే వెయిట్ చేయాలి గృహప్రవేశం కోసము. సో మీ అందరికి అర్థమైందని అనుకుంటున్నాను నేనైతే. అది కూడా ఇక మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో. చాలామంది అక్క ఇంటి గురించి వీడియో చేయట్లేదు ఈ మధ్య అని చెప్పేసి అన్నారు కాబట్టి ఈ వీడియో మీ అందరి కోసం చేశాను నేనైతే. సో ఆయన ఇంకా ఈవినింగ్ టైంలో అయితే ఇదిగోండి, నైట్ అయితే మామిడికాయ తినుకుంటూ, ఒక మామిడికాయ అయితే లాస్ట్ వీడియోలో తిన్నాం, ఇంకో మామిడికాయ ఉంది కదా దాన్ని కూడా లక్కి తల్లి ధీరజ్ ఇద్దరు తింటూ ఉన్నారు, నేను కూడా తింటూ ఉన్నాను. ధీరజ్ ఏమో అక్కకు తినిపిస్తున్నాడు, ఎట్లా లాక్కొని లాక్కొని తింటుందో చూడండి. ఒక్కటి ఇక్కడ మేమైతే ఇంకా నలుగురం కలిసి ఒక మూవీ చూస్తున్నాము, కిల్ మూవీ, హిందీలో కొత్తగా తెలుగులో రీమేక్స్ అయింది కదా, కిల్ మూవీ చూస్తూ ఉన్నాము ట్రైన్లోది. బట్ చాలా ఏదనిపించింది, హర్రర్ మూవీ లాగా అనిపించింది. అంటే అంత ఫైట్స్ అంతా అదే ఉంటుంది, బట్ చాలా బాగా అనిపించింది, కొంచెం బాధగా కూడా అనిపించింది మూవీ కూడా. సో మొత్తానికైతే ఇలా నలుగురం మూవీ చూస్తూ ఉన్నాము. అప్పుడప్పుడు కొన్ని కొన్నిసార్లు ఏదైనా మంచి మూవీస్ ఉంటే నలుగురం ఇలా కలిసి చూస్తూ ఉంటాము. చిన్న చిన్న ఆనందాలండి, మిడిల్ క్లాస్ ఆనందాలు ఎలా ఉంటాయి, చిన్న చిన్న వాటితోనే అడ్జస్ట్ అవుతూ కష్ట సుఖాలన్నీ అనుభవించుకుంటూ ముందుకు సాగిపోవాలి. సో చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. వీడియో ఎలా అనిపించింది, మీ అందరికీ నచ్చిందా లేదా తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసి షేర్ చేయండి లక్కీ తల్లి బర్త్డే వరకు. సో చెప్పాను కదా 100K అవ్వాలి, మీ అందరి దయ వల్ల, బ్లెస్సింగ్స్ వల్ల సిల్వర్ ప్లే బటన్ రావాలి. వీడియోకి లైక్ చేయండి. Thank you for watching.